హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 15 లోపు అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బతుకమ్మ పండుగకు ముందుగానే తెలంగాణ ప్రభుత్వం మహిళలకు శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి పథకం కింద అక్క చెల్లెళ్లకు మీ రేవంత్ అన్న కానుక పేరుతో చేనేత చీరల పంపిణీ చేపట్టనుంది. గతంలో ఒక్కొక్కరికి ఒకటే చీర ఇచ్చినప్పటికీ ఈసారి ప్రతి మహిళకు రెండేసి చీరలు అందచేయాలని నిర్ణయించింది. ఇక ముఖ్యంగా ఈసారి 200 విలువైన చీరలు కాకుండా ఒక్కొక్కటి 800 ఖర్చుతో కూడిన చీరలను అందచేయటం విశేషం. అంటే ఒక్కో మహిళకు 1600 విలువైన కానుక దక్కనుంది. ఇక బతుకమ్మ పండుగ ఈ నెల 21వ తేదీ నుంచి ప్రారంభం కానుండగా ప్రభుత్వం ముందుగానే పంపిణీ పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ విషయానికి వస్తే నగరపాలక సంస్థ 19 పురపాలక సంఘాల పరిధిలోనే 1,13,670 మంది స్వయం సహాయక సంఘాల సభ్యులకు 2,27,340 చీరలు అవసరమవుతాయి. ఇక మహబూబ్ నగర్, జోగులాంబ, గద్వాల, అలాగనే వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాల్లో 3,39,110 మంది మహిళలకు 6,78,220 చీరలు కావాలి. మొత్తం చూసుకున్నట్లయితే 4,52,780 మందికి 9,05,560 చీరలు పంపిణీ చేయాలని ప్లాన్ చేశారు. ఇక సెప్టెంబర్ 15వ తేదీ నాటికి జిల్లాకు చీరల సరఫరా పూర్తవుతుందని అధికారులు తెలిపారు. అయితే ఒకేసారి అన్ని చీరలు అందుతాయా లేక కొంత భాగాన్ని ముందుగా పంపిణీ చేసి మిగతావి దసరా నాటికి చేరుతాయా అనేది ఆసక్తిగా మారింది. ఈ పథకం ద్వారా పండుగల్లో మహిళలకు గౌరవం చాటడమే కాకుండా పల్లె నుంచి పట్నం దాకా ఒకే విధమైన ఆనంద వాతావరణం సృష్టించటమే లక్ష్యం. ఇక బతుకమ్మ పండుగను తెలంగాణ ఆత్మగౌరవం ప్రతీకగా భావించే నేపథ్యంలో ఈసారి చీరల పంపిణీ మహిళల మనసుల్లో మరింత స్థానం సంపాదించే అవకాశమైతే ఉంది.